ఓం శ్రీమాత్రే నమః. Mana devalayam channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు నమస్కారము, శుభాకాంక్షలు. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాము. ఆ విషయం శీర్షిక వాగ్వాదిని వాగీశ్వరి. ఎవరి వాగ్వాదిని, ఎవరి వాగీశ్వరి? ఈ విషయాలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూసి మీ బంధుమిత్రులకు అందజేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అంగాలకు ఉపాంగాలు ఉంటాయి. ఈ ఉపాంగాలకు అధిష్టాత్రి ఈ వాగ్వాదినీ దేవి, విద్యా సరస్వతి స్వరూపిణి. వాగ్వాదిని అంటే వాక్కుతో వాదన చేసి గెలిచే శక్తి. వాగీశ్వరి అంటే వాక్కుకు దేవత ఆమె. ఈ రెండు కలిపి ఈ తల్లి సాధకులకు అనంతమైన శక్తిని, జ్ఞానాన్ని, సామర్థ్యాన్ని, ఇంకా సంభాషణ చాతుర్యాన్ని అందిస్తుందని తెలియచేస్తున్నాయి. ఈ తల్లి సరస్వతి స్వరూపిణి. రెండు చేతుల కలము పుస్తకము ధరించి ఉంటుంది. నాయకులు, కవులు, నటులు, కళాకారులు, బహుపక్ష సంభాషణా పాత్రధారులు, వాక్శూరులు, మంత్రులు ఈ తల్లిని ఆరాధిస్తారు. ఆ తల్లిని స్మరించే మంత్రమే ఆనకట్ట ఎరుగని వాగ్ధారా సూచిక. వివిధ అంశాలపై జరిగే చర్చలలో, వాదోపవాదాలలో సమయస్ఫూర్తి, వాక్ సౌజన్యము అందటానికి సాధకులు ఈ తల్లిని కొలవటంతోనే మొదలుపెట్టేవారు. మాతంగి విద్యకు సంబంధించి స్పృశించే బ్రహ్మ విద్యలలో వాగ్వాదిని శబ్ద బ్రహ్మము. ధ్వని అక్షరముల మిళితము కలిపి అర్థవంతమైన వాక్కుగా ఏర్పడి సంభాషణలను సాధ్యం చేస్తుంది. ఆ విధంగా అంతరంగంలోని ధ్వని తరంగాలను ఉత్తేజితం చేస్తే అద్భుతాలను సృష్టించవచ్చు. గమనించండి, దీనినే మంత్ర సాధన అంటారు. నేటి కాలంలో తలపుల స్వరూపము అని అనవచ్చు. శబ్ద బ్రహ్మము వాక్సిద్ధి యొక్క ఉన్నతమైన స్థానం నుంచి ఉత్పన్నమవుతుంది. ఆ తరువాత తక్కువ స్థాయి వద్దకు చేరుకుని అనంతమైన విశ్వంలోకి చేరి మూలధ్వనిలో విలీనమవుతుంది. గమనించండి, శబ్ద బ్రహ్మ విద్యలలో చెప్పుకోదగ్గ యోగి శ్రీ హనుమ. అశోకవనములో ఒంటరిగా ఉన్న సమయంలో ఆత్మహత్య చేసుకోబోయిన సీతమ్మను తన మాటలతో సాంత్వన చేకూర్చి ఆమెను రక్షించాడు. ఆ తల్లి క్షేమ సమాచారాన్ని శ్రీరామచంద్రమూర్తికి అందించి నిస్పృహ నుంచి ఉత్తేజితుణ్ణి కావించాడు. అందుకే ఈ శబ్దానికి ఉన్న శక్తి అపారము. నాటి నుంచి నేటి వరకు అలా ఎందరో ఉన్నారు. అంతులేని విశ్వాంతరాళాల్లో సృష్టికి మూలమైన ప్రణవనాద ధ్వని సదా శాశ్వతంగా నిలిచి ఉంటుంది. ధ్వని తరంగపు శక్తియే మనుజుల నడుపును జగతినా మారుతి యుక్తి జానకిని కాచెను, రాముని మనమున నింపెను వెలుగులు, మాట ఘనము ఇలను, మాట ఘనము ఇలను. విన్నారు కదా, ఇందులో ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని మళ్ళీ నేను పునరావృతం చేసి చెప్తాను. దానికి చిన్న వ్యాఖ్య కూడా జోడిస్తున్నాను. ఏమిటి అంటే ఆ మాట, అంతరంగంలోని ధ్వని తరంగాలను ఉత్తేజితం చేస్తే అద్భుతాలను సృష్టించవచ్చు. అంతరంగంలోని ధ్వని తరంగాలను ఉత్తేజితం చేస్తే అద్భుతాలను సృష్టించవచ్చు. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. మన అంతరంగంలో కొన్ని ధ్వని తరంగాలు ఉంటాయి. వాటిని ఉత్తేజితం చేయాలి అంటే ఒక మంచి మాట మాట్లాడాలి. ఒక నీరసంగా ఉన్నటువంటి మనిషికి మనము, బా నువ్వు చాలా గొప్పవాడిరా, ఇప్పుడంటే ఇలా ఉన్నావు కానీ ఇంతకుముందు ఎంత బ్రహ్మాండంగా పనిచేసావు నువ్వు, నీకు అదుపు ఆజ్ఞ ఉండేదా, దూసుకుపోయేవాడివి, అన్నీ చేసుకొచ్చేవాడివి. ఇలా చెప్పే హనుమంతుడిని లంక దాటించారు. నేను దాటగలనా అని హనుమంతుడు భయపడ్డాడు. హనుమంతుడి అంతటి వాడే నిస్తేజితుడయ్యాడు అంటే మామూలు వాళ్ళ విషయం చెప్పాలా? అంటే ఒక మాటకు ఎంత ఉంది శక్తి ఉందో ఇందులోంచి మనం గ్రహించాలి. ఇది ఒక విషయం. ఇది కాకుండా ఇంకొక విషయం కూడా ఉంది. ఈ మాట ఏదైతే ఉందో మాట వల్లే మంచి జరుగుతోంది, మాట వల్లే చెడు జరుగుతోంది. మాట వల్ల మంచి జరగకపోయినా పర్వాలేదు, చెడు జరగకుండా ఉండడం చూసుకోవడం ఇప్పటి పరిస్థితుల్లో చాలా అవసరం. ఒక్క మాట, ఒక చెడు మాట ఒక యుద్ధానికే దారి తీస్తుంది. మనం చూస్తున్నాం. కానీ మనం ఎందుకుని దాన్ని అనేస్తున్నాం? తెలిసిన వాళ్ళు కూడా, ఈ విషయం తెలిసిన వాళ్ళు కూడా అనేస్తారు. ఎందుకు అంటే మనలో ఉన్నటువంటి ఆవేశాలను, భావాలను, అంతరంగంలో ఉన్నటువంటి ఆ ఉద్రేకాన్ని అణుచుకోలేకపోవడం. దానికి ఏమిటి మార్గం అంటే, అమ్మా నేను సామాన్యుణ్ణి కానీ అసామాన్యుడిలాగా ప్రవర్తిస్తున్నాను. ఆ దేవత, ఆ తల్లి, ఆ బ్రహ్మము నన్ను మామూలు మనిషిగా ఉంచడం కోసం ఆ తల్లిని శరణు కోరి ఆ మంత్రనామం జపం చేయటం, మనలో ఉన్నటువంటి నిగ్రహాన్ని పెంచుకోవటం, మనని మనం కుదించుకోవటం, ఇది సాధన ద్వారా వస్తుంది. దీనికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. అవి వివరంగా గురువులను అడిగితే చెప్తారు, లేదా పుస్తకాల్లో కూడా లభిస్తాయి. ఇవన్నీ మనం చేయలేము, కానీ ఎంతవరకు చేయగలమో చూసుకుని చేస్తే తప్పకుండా మనకు కూడా ఫలితాలు వస్తాయి. అర్థాలను కలిగించవచ్చు, అనర్థాలను నిలువరించవచ్చు. ఈ వీడియో నుంచి మనం ఎంతో ప్రయోజనం పొందవచ్చు. మనమల్లా కావలసిందల్లా జ్ఞాపకం పెట్టుకొని ఆచరణలో పెట్టి సాధన చేయాలి. అందరూ మహాయోగులు కానక్కర్లేదు, మామూలు వాళ్ళైనా చాలు, ఫలితం లభిస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.